అందరికీ నమస్తే. వామన్రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి manthani మాజీ ఎమ్మెల్యే, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ putta madhu గారిపై ఏ విధంగా కుట్రలు జరిగినాయి అనే దానికి మనం ఇక్కడ దీని వెనుక ఎవరున్నారు అనేది వాస్తవాస్తవాలను కనుక ఒక్కసారి గమనించినట్టయితే, మరి ఇక్కడ దర్యాప్తు ఏదైతే ఫిర్యాదు చేసిన రోజున మరి putta madhu గారి మీద అభియోగం లేదు. మరి ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగిన తర్వాత హాస్పిటల్లో ఏదైతే మీడియా మరి అలా vamanrao తల్లిదండ్రులను అడిగిన సమయంలో putta madhu గారిపై అభియోగం లేదు. మరి ఆ తర్వాత మళ్ళీ ఏదైతే పోస్ట్ మార్టం జరుగుతున్న సమయంలో, ఫిర్యాదు ఇచ్చిన తర్వాత పోస్ట్ మార్టం జరుగుతున్న సమయంలోనే వామనరావు తండ్రి కిషన్ రావు ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది? దీన్ని మరి ఇక్కడ manthani ప్రజానీకం అంతా కూడా, యావత్ తెలంగాణ ప్రజానీకం, అదేవిధంగా ఇప్పుడు దర్యాప్తు చేస్తున్నటువంటి cbi కూడా దీని మీద దృష్టి సారించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మరి ఇక్కడ manthani నియోజకవర్గంలో బ్రాహ్మణ ఆధిపత్యానికి గండి కొట్టినటువంటి ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యేగా ఎన్నికవడాన్ని జీర్ణించుకోలేని స్వతహాగా మరి ఎక్కడా కూడా నాయకులను ప్రత్యామ్నాయంగా ఎదగనీయకుండా ఎక్కడి వాళ్ళని అక్కడ సొంత పార్టీ నాయకులను కూడా ఎక్కడికక్కడ తొక్కేసే శ్రీధర్ బాబు ఎవరిని కూడా ఇప్పటి వరకు రాష్ట్ర స్థాయికి కానీ జిల్లా స్థాయికి కానీ ఎదగకుండా ఎక్కడికక్కడ తొక్కిపెట్టిండు. మరి ఏ విధంగా తొక్కిపెట్టిండు అనే ఆలోచన కూడా ఒకసారి చేసినట్టయితే, ఇవాళ పెద్దపల్లికి సంబంధించి మరి ఇక్కడ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి ఉన్నది. ఆ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి మరి ఇక్కడ పెద్దపల్లి ఏదైతే సుల్తానాబాద్ నాయకునికి ఇచ్చిండ్రు, ఓకే సుల్తానాబాద్ నాయకునికి ఇవ్వద్దంటే పర్లేదు, కానీ అక్కడ ఎమ్మెల్యే సిఫారసు తోటి రాలేదు, మంత్రి శ్రీధర్ బాబు సిఫారసు తోటి వచ్చింది. ఎందుకు మంత్రి శ్రీధర్ బాబు పక్క నియోజకవర్గానికి సిఫారసు చేసిందంటే, ఇక్కడ నాయకులు ఎవరైనా జిల్లా నాయకులుగా ఎదిగితే రాబోయే రోజులలో తనకు ప్రత్యామ్నాయంగా మారుతారేమో అనే ఒక భయం ఉన్నది. మరి ఇక్కడ అయితే ప్రకాష్ రెడ్డిని రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా ఎందుకు చేసిరా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. కానీ రాష్ట్ర మరి ఇక్కడ ఏదైతే ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేయలేదు, అది ఈయనకు సంబంధం లేకుండా వేం నరేందర్ రెడ్డి ద్వారా వచ్చిందని కాంగ్రెస్ నాయకులే చెప్తున్న అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి అదే విధంగా ఇవాళ putta madhu గారు ఏదైతే ఎంపీపీగా జడ్పీటీసీగా శ్రీధర్ బాబుతో కలిసి పనిచేసిన సమయంలో మరి ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఆయనను ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది అని అంటే, ఎక్కడ ఆయనకు ప్రత్యామ్నాయంగా మారుతాడు అని చెప్పి ఎక్కడికక్కడ తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తే ఆ అవహేళనను భరించలేక బయటకు వచ్చిన putta madhu గారు ఆయన మీదనే పోరాటం చేసి ఆయన చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పనులన్నింటినీ కూడా ప్రజలను ఉంచడం ద్వారా మరి ఇక్కడ ఆయన ప్రజలకు దగ్గరై చేరువై 2014లో ఎమ్మెల్యేగా, 2018లో మరి ఇక్కడ 19లో మరి ఇక్కడ ఏదైతే జిల్లా పరిషత్ చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆయన మీద, శ్రీధర్ బాబు మీద కానీ, అదేవిధంగా శ్రీపాదరావు వారి మీద కానీ పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరు కూడా 2 సార్లకు మించి పోటీ చేయలేదు. అక్కడ ఏదైతే ఎమ్మెల్యే రామరెడ్డి గెలిచిండో శ్రీపాదరావు మీద వెంటనే శ్రీధర్ బాబు వచ్చిన సమయంలోనే వెంటనే కుట్రలు ప్రారంభమైనాయి. ఆయన చుట్టూ ఉన్న వాళ్ళను మరి ఇక్కడ టికెట్ అడిగే విధంగా ప్రోత్సహించి బీఫామ్ రాలేదు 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 అని చెప్పి ఆయనను తొక్కిపడేసి మూడోసారి ఆయనకు టికెటే రాకుండా చేసిండు. ఆ తర్వాత వచ్చిన సోమనాథ్ సత్యనారాయణ మరి అక్కడ వెంటనే మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. రౌతు కనకయ్య గారు కూడా నిలబడలేకపోయిండ్రు. మరి ఇక్కడ ఏదైకైక బిడ్డ, బీసీ బిడ్డ నిలబడి ఈరోజు ఆయనకు ధీటుగా పోరాటం చేసి ప్రతిసారి 70,000కు పైగా ఓట్లు మరి సాధించడంతో ఆయనను రాజకీయంగా అంతమొందించడానికి మరి ఇక్కడ అనేక కుట్రలు పన్నిండ్రు. అందులో భాగంగానే మరి ఇక్కడ manthani మధుకర్ ఏదైతే ఆత్మహత్య ఉన్నదో దాన్ని హత్యగా చిత్రీకరించి మరి ఏదైతే బురద జల్లే ప్రయత్నం చేసిండో ఆయన ప్రధాన అనుచరుడు, అప్పటి సర్పంచ్ సేమంతుల ఓదలు శ్రీధర్ బాబు ప్రధాన అనుచరుడు, ఆయన మీదనే manthani మధుకర్ తల్లి ఫిర్యాదు చేస్తే ఆయనను వెనుకబెట్టుకొని నిందితులను కఠినంగా శిక్షించాలంటే ముందు సేమంతుల ఓదలను ఉరిదీయాలి. మరి ఇక్కడ వెనుకబెట్టుకొని putta madhu మీద నువ్వు మరి ఇక్కడ నిందారోపణలు చేయడం, అదేవిధంగా పెద్ద ఎత్తున కృత్రిమ ఉద్యమాన్ని చేసి బయట నుంచి దళితులను తీసుకొచ్చి మరి అద్దె మనుషులను తీసుకుని వచ్చి ఉద్యమాలు చేసి మరి ఇక్కడ ఏదైతే దాన్ని రీపోస్ట్ మార్టం కూడా చేయించిండు, అందులో ఏమీ లేదని తేలడంతో అది అక్కడ నెట్టేసిండు. దాని ద్వారా ఒక ఎన్నికల్లో లబ్ధి పొందిండు. ఇప్పుడు వామన్ రావు కేసు ద్వారా మొన్నటి ఎన్నికల్లో లబ్ధి పొందిండు. తిరిగి మళ్ళీ ఇదే కేసు ద్వారా ఇంకా లబ్ధి పొందాలి, ఏదైనా కొత్త కేసు మరి ఇక్కడ putta madhu మీద నెడదామంటే ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి మరి ఇక్కడ ఇదే కేసు ద్వారా మళ్ళొకసారి నెగ్గాలనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఏదైతే హత్య జరిగిన మొదటి రోజు నుంచే మరి ఆయన ఏదైతే ఆయన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఈయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాడు. 2023 ఎన్నికలు రాకముందే మరి ఇక్కడ ఈయన మీద కుట్రలు ప్రారంభించిండు. ఈ వామన్ రావు కేసును ఎన్నికల్లో వాడుకోవాలని ఉద్దేశపూర్వకంగా ఆ రోజే మొదలుపెట్టిండు. మరి దీనికి సాక్ష్యం ఏంటిదా అని అంటే మరి ఇక్కడ కిషన్ రావు గారు మాట్లాడిన మాటలను ఒక్కసారి మనం మరి గమనించినట్టయితే ముందుగా ఏం మాట్లాడిండు, ఏదైతే హత్య జరిగిన సమయంలో వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్ ఏదైతే ఆసుపత్రి దగ్గర ఉన్నో పెద్దపల్లి ఆసుపత్రి దగ్గర అక్కడ ఏం మాట్లాడిండు మరి ఇక్కడ వామన్ రావు తండ్రి, తర్వాత మాట ఎందుకు మార్చాల్సి వచ్చిందో ఒకసారి ఆలోచన చేద్దాం.
రామగుండం కమిషనరేట్ పరిధిలో పలు సంచలన కేసులో తీర్పు చెప్పినటువంటి ఏదైతే న్యాయవాదిగా వ్యవహరిస్తున్నటువంటి గట్టు వామనరావు అతని సతీమణి నాగమణిలో కూడా ఈరోజు అనూహ్యంగా మర్డర్ చేయడం కూడా రామగుండం కమిషనరేట్ పరిధి కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే అక్కడ ఏదైతే సంఘటనా స్థలం నుంచి పెద్దపల్లి హాస్పిటల్ తీసుకున్న దాని తర్వాత కూడా ఇద్దరు కూడా దంపతులు చనిపోవడం కూడా తెలిసిందని మనం పోలీసులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు ఏదైతే ఈ రోదంలో వామనరావు తల్లి ఉన్నారు. అమ్మా చెప్పండి, మీ కొడుకు చనిపోవడానికి కారణం ఎవరమ్మా?
మీరు భావిస్తున్నారు?
నా కొడుకు చనిపోవటానికి ఫస్ట్ నా కొడుకు గట్టు ఇంద్రశేఖరరావు 50 మందిని జమ చేసి బ్రాహ్మణ సంఘంలో డి వసంతరావును ఎన్నుకొని డి వసంతరావును అధ్యక్షుని చేశాడు. అప్పటి నుంచి డి వసంతరావు గుడి మీద కుట్రపూరితమైన పనులు చేసి మధుకర్ను తీసుకువచ్చి బ్రాహ్మణ సంఘానికి అక్కడ అధ్యక్షత
మధుకర్ ఎవరమ్మా? మధుకర్
జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ను తీసుకువచ్చి ఇలా చేసి నా కొడుకు మీద గుడి వీళ్ళందరూ గట్టు విజయ్ కుమార్, పాపట్ల సత్యనారాయణ, డి వసంతరావు, బెల్ది శ్రీపాదు, రేగళ్ళ మనోజు, రేగళ్ళ ప్రదీప్ కుమారు అయిన తర్వాత
అమ్మ ఒక్క నిమిషం, ప్రభుత్వానికి ఈ యొక్క పాలకులకు వ్యతిరేకంగా ఏదైతే న్యాయ పోరాటం చేయడమే ఈ రోజు మీ కొడుకు చావు కారణం అంటారా?
న్యాయ పోరాటం చేయడమే నా కొడుకు మరణానికి కారణం. వీళ్ళందరూ కలిసి గుళ్ళో ఒక 30-40 మందితోని టీఆర్ఎస్ సభ్యులతోని వాళ్ళందరూ మీటింగ్ ఎన్నుకున్న తర్వాత సర్పంచ్ అనుమతి లేకుండా, సర్పంచ్ చెప్పకుండా వాళ్ళు డప్పు సాధింపు దండోర వాయించి తెల్లవారి సర్పంచ్ గారికి తెలిస్తే సర్పంచ్ గారు వచ్చి పాత చైర్మనే గట్టు ఇంద్రశేఖర్ రావే గుడి చైర్మన్ అని చెప్పినందుకు
అమ్మ, చివరిసారిగా మీ అబ్బాయి మీతో ఎప్పుడు మాట్లాడాడు? అసలు అతనికి ఏమైనా ప్రాణహాని ఉందని మీకు ఏమైనా చెప్పడం జరిగిందా?
నాతో మాట తక్కువ కానీ వాళ్ళ నాన్నగారితోని నా మనవనితోని ఎక్కువ మాటలు మాట్లాడేది. సరే నాకు ప్రాణహాని అని ఎన్నడూ చెప్పలేదు. కాకపోతే ఏంటంటే నేనే అందరితోని మంచిగా ఉంటా కదా, నేనే అందరినీ చేస్తాను, నన్ను ఎవరు చంపుతారు అని చెప్పి నా పిల్లవాడు నా కొడుకు అన్నాడు. వీళ్ళు నా కొడుకు మరణానికి ఒక 10 మంది మా ఊర్లో ఉన్న బ్రాహ్మలు ఇద్దరు ఎవరు కుంట శ్రీనివాసు అయిన తర్వాత అక్కబాక కుమారు వీళ్ళే కారణం. ఒక 10 మంది బ్రాహ్మలను ఈ కుంట శ్రీనివాసును కారు లచ్చయ్యను కూడా ఇందులో ఇరికించారు.
మనతో పాటు గట్టు వామనరావు ఫాదర్ ఉన్నారు. వారిని అడిగి అసలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు అంటే మీరు ఏమనుకుంటున్నారు? మీ యొక్క కొడుకు మృతికి గల కారణాలు ఏమనుకుంటారు మీరు?
కొడుకు మృతి గల కారణం కుట్ర సార్. కుట్రతోటే నా కొడుకు చనిపోయినాడు. ప్రధాన కుట్రదారులు ఇప్పుడున్నటువంటి రెక్కి నిర్వహించారు నా కొడుకు కొరకు అని చెప్పి నేను ఎప్పుడు చెప్పుకుంటే వస్తున్నా నా కొడుకుతోటి, నువ్వు గుంజబడుకు రాకురా రాకురా, అవసరం ఉంటే నేనే హైదరాబాద్ వస్తానని చెప్పాను. ఆ తర్వాత ఈ రోజు వస్తానంటే కూడా తెల్లారుజామున మాట్లాడాను. నా సంతకాల కొరకై, నా కొడుకు సంతకాల కొరకై కోర్టుకని వచ్చినాడు. దాని విషయంలో వాడు జిద్ది పట్టేటప్పటికీ ఆ విషయంలో వీడిని చంపారు.
ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే ఏదైతే
ఇది గట్టు వామన్ రావు తండ్రి కిషన్ రావు ఏదైతే సంఘటన జరిగిన తర్వాత పోస్ట్ మార్టం కోసం అక్కడ వెయిట్ చేస్తా ఉన్నాడో, మరి ఇక్కడ ఏదైతే పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిన అనంతరం ఆయన మాట్లాడిన మాటలు, మరి ఆ తర్వాత వెనువెంటనే ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది అదే హాస్పిటల్ దగ్గర? మరి ఇక్కడ ఆ తర్వాత కాస్త సమయం గడిచిన తర్వాత ఒకవైపు పోస్ట్ మార్టం పూర్తవుతున్న తరుణంలో తర్వాత ఇంకో మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది? ఇక్కడ ఉన్న ఈ రిపోర్టర్ను చూడండి ఒకసారి. ఈయన వాళ్ళు చెప్పేది వినకుండా ఈయన సొంత కవిత్వంతో ప్రభుత్వం మీద పోరాటం చేయడం మూలంగానే మీ కొడుకు చచ్చిపోయిందా అని ఈయన వాళ్ళను ప్రభుత్వమే కారణం, ప్రభుత్వమే కారణం అని చెప్పు అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ తల్లి మా దగ్గరకు సంబంధించిన ఇద్దరు బ్రాహ్మణులు తర్వాత ఆ ఇద్దరు నిందితుల గురించే చెప్పింది తప్ప మరి ఎలాంటి మాట మాట్లాడలేదు. ఆ తర్వాత ఏ విధంగా మాట మార్చింది, ఫస్ట్ ఏ విధంగా మాట మార్చిందో చూసిన తర్వాత దానికి సంబంధించిన వివరాలను తెలుసుకుందాం.
కరీంనగర్ ప్రతినిధి.
అడ్వకేట్ దంపతుల హత్య అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించినంత వరకు ప్రస్తుతం తమ కోడలు కొడుకును కోల్పోయిన వృద్ధ దంపతులు ఇద్దరు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి ఈ యొక్క ఘటనకు కారణం ఏమనుకుంటున్నారు? ఈ సమయంలో మిమ్మల్ని మాట్లాడించడం సబబు కాదు, కానీ సమాజానికి ఒక మెసేజ్ అయితే ఇవ్వాలి. అసలు ఎలాంటి గొడవలు జరిగి ఉంటాయి? మీ గ్రామానికి చెందిన వ్యక్తే చంపాడని వామనరావు చనిపోతూ చెప్తున్న పరిస్థితి. నా కొడుకు నా కోడలు చంపినటువంటి వాళ్ళు అక్కబక్క కుమార్, కుంట శ్రీనివాస్. దీని వెనుక పెద్ద తలకాయలు చాలా ఉన్నాయి. వీళ్ళిద్దరిని ఇంటరాగేట్ చేసినట్లయితే ఉంటే చాలా విషయాలు బయటపడుతుంది. హత్య చేసింది వీరు, కుట్రదారులు ఎవరో వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు. ఇంతకంటే ఎక్కువ ఈ ప్రశ్న చెప్పే స్థితిలో లేరు కాబట్టి దయతో నన్ను మన్నించండి కోరుతున్నాం. అమ్మ చెప్పండి, మీకు
మాట్లాడిన వెంటనే మరి ఏం చెప్పిండో, మాట ఏ విధంగా మార్చిందో మరి ఇక్కడ చూసినాం.
వామనరావు చెప్పండి, మీకు ఎవరి మీద అనుమానం ఉంది?
వారు చెప్పిందే నేను చెప్పినట్టు, ఇంకా మిగతా ఏం
ఇద్దరు తల్లిదండ్రులం కాబట్టి ఇద్దరితో ఒకటే న్యూస్, ఒకటే వార్త. ఇద్దరు ఖచ్చితంగా పెద్ద తలకాయలను వాళ్ళని శిక్షించాలి.
ఈ మరణానికి కారణం putta madhu. putta madhu దగ్గరికి వెళ్ళడానికి
ఇది కొన్ని నిమిషాల వ్యవధిలోనే మరి ఇక్కడ అప్పుడు ఏ విషయం అయితే చెప్పిందో అదే చోట ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది, దీని వెనుక ఉన్నది ఎవరు? ముందుగా అసలు ముందట ఇచ్చిన స్టేట్మెంట్ కు వెనుక ఇచ్చిన స్టేట్మెంట్ కు మార్చాల్సిన, వీళ్ళు మాట మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది, దీని వెనుక తతంగం నడిపించింది ఎవరు అనేది ఇక్కడ cbi ఎంక్వైరీ చేయాలి. ఏం కుట్ర సాగుతా ఉన్నది ఒక బహుజన నాయకుని మీద అనేది ఇవాళ cbi నిజంగానే నేరం చేసింది ఎవరో దాన్ని వెలికి తీయాలి. అదేవిధంగా ఇవాళ ఎవరినైతే కేసులు ఇరికేయాలని చూస్తున్నారో వాళ్ళని కూడా బయట పెట్టాలి. తప్పు ఎవరిదైనా కూడా శిక్షించాల్సిన బాధ్యత, వాళ్ళని బయట పెట్టాల్సిన బాధ్యత దర్యాప్తు సంస్థ మీద ఉన్నది. మరి దీని వెనుక ఎవరు ప్రధాన కారణమో మళ్ళీ ఒక్కసారి దీన్ని పరిశీలిస్తే మనకు పూర్తి స్థాయిలో తెలిసిపోతుంది. మరి ఇక్కడ చూడండి, gattu kishanrao గారు మాట్లాడుతున్న సమయంలో ఇక్కడ ఉన్నారు ఇద్దరు కాంగ్రెస్ నాయకులు. ఆయన మాట్లాడుతున్న సమయంలో ఇక్కడ చూడండి, గమనించండి.
కొడుకు మృతి గల కారణం కుట్ర.
ఈయన ముందు మాట్లాడినప్పుడు ఇక్కడే ఉన్నారు ఈ ఇద్దరు నాయకులు కూడా. ఈయన సూరసమ్మయ్య అని మరి ఇక్కడ జీడీనగర్ సర్పంచ్, అదేవిధంగా ఆయన మాజీ market committee chairman Sridhar Babu అనుంగు అనుచరుడు, మరి ఇక్కడ ఏదైతే అజీం ఖాన్, వీళ్ళిద్దరు కూడా ఇక్కడ కిషన్ రావు మాట్లాడే మాటను మరి సార్ మనం అనుకున్నట్టు జరుగుతలేదు, ఇక్కడ కిషన్ రావు గారు ఉన్నది ఉన్నట్టు చెప్పేసిండ్రు, మరి ఇక్కడ దాంతో మీడియాకు చెప్పేస్తా ఉన్నారు అని అంటే వెంటనే శ్రీధర్ బాబు గారు మళ్ళీ ఈయనను మాట్లాడి ఈయనతోటి మరి వాళ్ళ ఫోన్లలోంచి మాట్లాడి మరి ఇక్కడ కిషన్ రావు గారు మీరు అట్లా చెప్తే మరి ఇక్కడ బాగుండదు కదా, మనం ఖచ్చితంగా ఇంట్లో putta madhu ఇరికియాలని చెప్పి మరి ఆయన ఏదైతే ఫోన్ చేసి మాట్లాడిండో ఆ వెను వెంటనే ఆయన స్వరం మారింది. ఆయన స్వరం మారి అప్పుడు putta madhuను మరి ఇక్కడ స్ట్రీమ్ లైన్ లో తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఈయన ఏదైతే ఆరోపణ చేసిండో ఆరోపణకు సంబంధించి కూడా పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టిండ్రు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరి ఇక్కడ ఆయన పర్యవేక్షణలో ఈ దర్యాప్తును పూర్తి స్థాయిలో పుట్టమధుతో పాటు ఆ రోజుకు దానికి సంబంధించి మరి ఇక్కడ ఈ రోజు cbi ఎవరెవరినైతే విచారిస్తా ఉన్నదో వాళ్ళందరినీ కూడా విచారించి వాళ్ళందరికీ సంబంధించిన సమూల వాంగ్మూలాలు తీసుకొని మరి ఇక్కడ వాళ్ళు ఛార్జ్షీట్ నమోదు చేయడం జరిగింది. కానీ ఇవాళ కిషన్ రావు గారితో సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేయించిండు శ్రీధర్ బాబు. ఏమని, ఇందులో మరణ వాంగ్మూలంలో ఏదైతే putta madhu గారి పేరు చెప్పిండ్రు అయినా పోలీసులు పరిగణలోకి తీసుకోలేదని. మరి ఇక్కడ శ్రీధర్ బాబు ఇప్పుడు చెప్పాలి, మరణ వాంగ్మూలం అనేది వీడియోలు తీసుకొచ్చి బయట పెట్టాలి. gattu kishanrao చెప్పాలి, ఇలా cbiకి ఎందుకు మరణ వాంగ్మూలం మరి ఇక్కడ వీడియో అప్పచెప్పలేదు. ఏదైతే మరి ఇక్కడ ఆ రోజున ఆయన మాట్లాడిన వామనరావు మాట్లాడిన మాటలకు మార్ఫింగ్ చేసి ఏదైతే పెట్టిండ్రో దాంతో వాళ్ళ మీద కేసు అవుతుందని తెలియగానే వాట్సాప్లో నుంచి డిలీట్ చేసిండ్రు. ఇవాళ అదే నిజమైన వీడియో అయితే బాజాప్తా మీడియాకు రిలీజ్ చేయాలి, ఖచ్చితంగా cbiకి అప్పగించాలి. ఇవాళ కేవలం మరి ఇక్కడ రాజకీయంగా ఎదుర్కోలేక ఏదైతే బీసీ సమాజానికి దగ్గరవుతున్నటువంటి putta madhu గారు ఏదైతే బహుజన బాంధవునిగా ఇవాళ manthani నియోజకవర్గంలో తిరుగులేని లీడర్గా ఎదిగింది కాబట్టి ప్రత్యామ్నాయాన్ని కథం చేయాలంటే, ఆయనను రాజకీయంగా అంతం చేయాలని అంటే ఇగో ఈ విధంగా బురదల్లే కార్యక్రమం ఒకవైపు, మరోవైపు క్రిమినల్ కేసులలో ఇరికించి ఆయన ఏ విధంగానైనా కటకటాల పాలు చేయాలని చెప్పి దుష్ట పన్నాగం ఏదైతే 12 శ్రీధర్ బాబు, దానికి నిదర్శనమే ఇగో ఈ మాట మార్చిన విధానం. ఇవాళ వీళ్ళిద్దరు వచ్చి మరి ఇక్కడ ఈ విషయాన్ని ఏదైతే కిషన్ రావు మీడియాతో మాట్లాడిన విషయాన్ని శ్రీధర్ బాబుకు చేరవేయడం మూలంగానే ఈయన మాట్లాడిన మాటలు. ఇంకా నిన్నటి రోజున ఏం మాట్లాడతాడనే మరి ఇక్కడ మళ్ళీ శ్రీధర్ బాబు స్క్రిప్ట్ ఇక్కడ అమలైతా ఉన్నది. మరి దీన్ని కనుక చూసుకున్నట్టయితే
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వార్తావాహినికి నమస్కారాలు. శ్రీధర్ బాబు వల్లనే కిషన్ రావు cbiకి వెళ్ళాడు సుప్రీంకోర్టుకు, ఆయన ద్వారానే cbi వచ్చిందని చెప్పి అభూత కల్పనలతోటి putta madhu Vamanrao దంపతుల హత్య కేసులో నిందితుడైనటువంటి వ్యక్తి అనవసరమైనటువంటి ప్రేరణతోటి, ఉద్వేగంతో తను మీడియా ముందర మాట్లాడాడు. వాస్తవంగా సుప్రీంకోర్టుకు వెళ్ళేటువంటి స్థాయి కిషన్ రావుకు లేదని చెప్పి అన్నాడు. ఆ విషయాన్ని పేపర్లో చూశాను నేను. చూసిన తర్వాతనే మీడియా ముందర రావడం జరిగింది. కిషన్ రావుకు స్థాయి లేదన్నావు, కిషన్ రావు కుటుంబానికి స్థాయి లేదన్నావు. ఓకే, నాకు స్థాయి లేదు కావచ్చు. నాకు స్థాయి లేనప్పుడు, వామనరావు దంపతుల హత్య కేసులో నిందితుని కానప్పుడు, నువ్వు చేయించనప్పుడు, ఉప్పల్లో ఉన్నటువంటి ఒక లేడీ అడ్వకేట్ ద్వారా, ఒక హైకోర్టు అడ్వకేట్ ద్వారా నాకెందుకు చెప్పి పంపావు? ఎన్ని కోట్లు కావాలి అడగమను, లేకుంటే కిషన్ రావును ఒక ఫిగర్ చెప్పమని చెప్పి 100 కోట్లు అని చెప్పింది మీరు కాదా?
ఎన్ని సంపాదించావు, ఎక్కడి నుంచి సంపాదించావు, ఇది చట్టం చెప్తుంది. నేను అయినా కానీ ఒకటే చెప్పాను,
ఇది ఈ చిలక పలుకులు మరి ఏదైతే కిషన్ రావు నోట ఎవరు పలికిస్తా ఉన్నారో తెలంగాణ సమాజం గమనించాలి, ముఖ్యంగా manthani ప్రజానీకం గమనించాలి. ఈయనకట 100 కోట్ల ఆఫర్ ఇచ్చిందట putta madhu. మరి గతంలో శ్రీధర్ బాబు ఇదే రకంగా 900 కోట్లు కలిగి ఉన్నాడని చెప్పి మరి ఒక ఆరోపణలు చేసి ఎలక్షన్ నుంచి గట్టెక్కే ప్రయత్నం చేసిండు. ఈ కేవలం ఏదైతే బీసీ సమాజానికి బహుజన సమాజానికి దగ్గరవుతున్న putta madhuను రాజకీయంగా అంతం చేయకపోతే తనకు ఈ ఏదైతే నియోజకవర్గంలో రాబోయే రోజులలో స్థానం ఉండదు అని చెప్పి ఒకవైపు తప్పుడు ఆరోపణలతోటి ఇక్కడ ఎక్కడ దళితుల మరణాలు జరిగినా దాన్ని putta madhuకు లింక్ పెట్టి పూర్తి స్థాయిలో దీనికి putta madhuే కారణం అని చెప్పుకుంటూ ఇసుక లారీల ద్వారా ప్రమాదం జరిగినా కూడా దానికి putta madhuే కారణం అంటాడు. ఇలా ఇసుక లారీల కింద నలిగిపోతా ఉన్నారు. మరి ఇసుక 2 రోజులలోనే ఇసుక లారీలు ఆపుతా అన్న మంత్రి శ్రీధర్ బాబు ఇప్పటివరకు ఆపలేదు. మరి ఇవాళ చచ్చిపోతున్న వాళ్ళకి ఏదైతే నలిగిపోతా ఉన్నారో దాని కింద చనిపోతా ఉన్నారో ఆ లారీలు కూడా putta madhu అయినా శ్రీధర్ బాబు నువ్వు సమాధానం చెప్పాలి మంత్రి ప్రజలకు. ఇవాళ కిషన్ రావు నోటి నుంచి మరి కిషన్ రావును ఏ విధంగా ఒక ఆట బొమ్మగా వాడుకుంటా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఆయనకి పైసలు ఏ నుంచి వచ్చినాయో చెప్పాలంటాడు. అది కాదు, ముందు నీతో మాట్లాడినా లేడీ అడ్వకేట్ ఎవరో చెప్పాలి. ఖచ్చితంగా cbi దీని మీద విచారణ దీన్ని కూడా మరి ఇక్కడ స్వీకరించాలి. ఖచ్చితంగా ఈయన దగ్గర నుంచి ఆ డేటా తీసుకోవాలి. ఎవరైతే ఆ లాయరు మరి ఎన్ని కోట్లు కావాలని చెప్పి మాట్లాడిండ్రో ఆ విషయాన్ని ఇక్కడ కిషన్ రావు బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. cbi దీన్ని ఖచ్చితంగా పాయింట్అవుట్ చేయాలి. పాయింట్అవుట్ చేసి ఎవరు ఈయనతోటి బేరసారాలు జరిపిండ్రో ఆ లాయర్ పేరు ఈయన చెప్పాలి. లేదంటే ఈయనకు ఫోన్లో మాట్లాడిందంటారు, ఈయన ఫోన్ డాటా తోటి మరి ఏ రోజు మాట్లాడిండ్రో ఏ నెంబర్ తోటి మాట్లాడిండ్రో వాళ్ళని తీసుకొచ్చి పూర్తి స్థాయి విచారణ చేసి ఈయన మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మరి ఇక్కడ ఖచ్చితంగా దాని మీద నిజాలను నిగ్గు తేల్చాల్సిన బాధ్యత ఈ రోజు cbi మీద ఉన్నది. ఎందుకంటే ఇవాళ ఒక ప్రజా నాయకుడిని ప్రజలకు దూరం చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నది కాబట్టి cbi దర్యాప్తు చేసే సమయంలో అన్ని విషయాలను కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇలా కిషన్ రావు గారు మొదట ఆ మాట మాట్లాడి తర్వాత మాట మార్చడానికి గల కారణం ఏంది, ఆ మధ్యలో ఏం జరిగిందో బయటికి తీయాలి. నిన్నటి రోజున ఏదైతే ప్రెస్ తోటి మాట్లాడుకుంటూ నాతోటి లేడీ అడ్వకేట్ తోటి మాట్లాడించారు, 100 కోట్లు ఆఫర్ చేసిరని చెప్పింది కదా, ఆ లేడీ అడ్వకేట్ ఎవరో బయట పెట్టాలి, ఆ ఏ రోజు సంభాషణ జరిగిందో బయట పెట్టాలి. ఖచ్చితంగా దీని ఆధారాన్ని మరి ఇక్కడ ఏదైతే కిషన్ రావు ద్వారా ఖచ్చితంగా తీసుకోవాలి. ఇవాళ ఇంకా కూడా ఆ కేసును అడ్డం పెట్టుకొని ఏదైతే అబద్ధాలతోటి అసత్య ప్రచారాలతోటి ఒక ప్రజానాయకుని మీద బురద జల్లుతా అంటే manthani ప్రజానీకం చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఇవాళ దర్యాప్తు సంస్థ చేతిలో ఉన్నది కాబట్టి విషయమంతా ఖచ్చితంగా cbi ఈయన మాటలను పరిగణలోకి తీసుకొని మొదటి రోజున మాట మార్చాల్సి వచ్చిన సమయంలో ఏం జరిగింది, మరి ఇక్కడ ఏదైతే సూర సమ్మయ్య అదే విధంగా అజీం ఖాన్ల సెల్ ఫోన్లకు మరి శ్రీధర్ బాబు సెల్ ఫోన్ లేదంటే ఆ శ్రీధర్ బాబు పక్కనున్న అనుచరుల సెల్ ఫోన్లకు మధ్యలో జరిగిన సంభాషణ ఏంది, ఆ తర్వాత ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది. ఇవాళ ఒక రిపోర్టరు నీ కొడుకు ఏదైతే ప్రభుత్వం మీద పోరాటం చేయడం మూలంగానే జరిగిందా అని చెప్పి మరి ఇక్కడ అది చెప్పు అని ప్రోత్సహించే విధంగా చెప్పి మాట్లాడినా కూడా వాళ్ళు మా దగ్గరికి సంబంధించిన 10 మంది బ్రాహ్మణులు ప్లస్ ఇద్దరు నిందితుల పేర్లే చెప్పారు తప్ప putta madhu అని చెప్పి ఆ రోజు అప్పుడు అనలేదు. మరి వెంటనే ఎందుకు మాట మార్చాల్సి వచ్చింది? ఈ మధ్యలో ఏం జరిగింది? అదొక విషయం ఇదొక విషయం వెలుగులోకి తీసుకొచ్చి ఇవాళ ప్రజానాయకుల మీద బురద చల్లుతున్న వాళ్ళ ఏదైతే ఆ రూపాన్ని కూడా బయట పెట్టాలి. గోముఖ వ్యాఘ్రంతో ఇవాళ రాజకీయంగా ఎదుర్కోలేక బీసీలను అణచివేసే కార్యక్రమం చేస్తున్నటువంటి కుట్రలన్నింటినీ కూడా బయట పెట్టాల్సిన బాధ్యత cbi మీద ఉన్నది. దీని అంతటిని కూడా గమనించి putta madhu గారి మీద ఒకవేళ ఒక బీసీ నాయకునిగా ఎదిగితే ఏ విధంగా కుట్రలు కుతంత్రాలు జరిగి ఆయనను రాజకీయంగా సమూలంగా మరి ఇక్కడ ఆయనను తొక్కిపెట్టే ప్రయత్నం ఏ విధంగా జరుగుతుందో manthani ప్రజానీకం ఆలోచన చేయాలి. ఇప్పటికైనా manthani ప్రజలు మేలుకోవాలి. ఇలా మనందరినీ కూడా బానిసలుగానే చూస్తా ఉన్నాడు. అంతో కొంత ఇవాళ శ్రీధర్ బాబు మరి నెలకు 15 రోజులకో 2 నెలలకు ఒకసారన్నా నియోజకవర్గానికి వచ్చి మరి ఇక్కడ పోతా ఉన్నాడంటే అది putta madhu కారణంగానే. ఇవాళ putta madhu కనుక ఇక్కడ లేకపోతే అరాచకం పెచ్చరిల్లిపోయేది, ఇళ్లలో వాడి దోసుకునే వాళ్ళు ఈ గూండాలు అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇవాళ పోలీసుల ద్వారా నడుస్తా ఉన్నది. ఈ putta madhu గారు కనుక లేకపోతే పూర్తిగా రౌడీ రాజ్యమే నడిచేది అనేది కూడా manthani ప్రజానీకం ఆలోచన చేయాలి. ఇవాళ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా మదన పడతా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఎప్పుడు మేము బుద్ధి చెప్పి బయటపడాలా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళ ఆవేదనను మరి ఇక్కడ వాట్సాప్ కాళ్ళ రూపంలో చేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కాల్స్ కానీ లేదంటే నా సెల్ ఫోన్ కాళ్ళను కూడా ఇక్కడ ఎప్పటికీ మానిటరింగ్ చేస్తా ఉన్నారు, దాన్ని డాటా తీసుకుంటా ఉన్నారని నాకు మామూలు కాల్ చేయడానికే భయపడుతున్న నాయకులు వాట్సాప్ కాళ్ళ ద్వారా మరి ఇక్కడ వాట్సాప్ సందేశాల ద్వారా తమ ఆవేదనను వెలిబుస్తా ఉన్నారు. సమయం వచ్చిన రోజున మరి వాళ్ళు దెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ బానిస బతుకులు మేము బతకలేమని చెప్పి మరి ఇప్పటికే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా వామన్ రావు విషయంలో ఏ విధంగా కుట్ర జరిగిందో కూడా బయటకు తీసుకురావాలి. ఏ విధంగా putta madhu మీద ఆ రోజు ఏం జరిగింది, మరి ఇక్కడ నిన్నటి రోజున ఆయన మాట్లాడే విషయంలో కూడా మరి ఇక్కడ క్లారిటీ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఆ లేడీ అడ్వకేట్ ను ఎవరో ఈయన నోటి ద్వారా చెప్పించాల్సిన బాధ్యత మరి cbi మీద ఉన్నది. లేదంటే ఈయనను ఈ విధంగా మాట్లాడమని ప్రేరేపించిన వాళ్ళు ఎవరో వాళ్ళనన్నా బయటికి తీయాలి. ఖచ్చితంగా cbi తన నిక్కచ్చితనాన్ని నిరూపించుకోవాలని మరి ఇక్కడ manthani ప్రజల తరపున కోరుతా ఉన్నాం.